హాయ్, హలో, నమస్తే. Welcome back our YouTube channel Deepthiram 19. ఈరోజు అయితే దీపావళి పండుగ స్పెషల్గా ఈ స్పెషల్ వీడియోని అయితే చేస్తున్నానండి. దీపావళి అంటేనే పిల్లల నుండి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా జరుపుకునే పండుగ. ఈ దీపావళి రోజున బిజినెస్ చేసేవాళ్ళు, షాపులు పెట్టుకునే వాళ్ళు లక్ష్మీ పూజలు అయితే చేస్తూ ఉంటారు కదా. అలాగే ఇంట్లో వాళ్ళు కూడా లక్ష్మీ పూజలు అయితే చేస్తుంటారు. దీపావళి అంటేనే దీపాల పండుగ అని అర్థం కదా. దీపావళి అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది దీపాలు. దీపాలని ఇంట్లో కానీ గడప దగ్గర కానీ వెలిగిస్తూ ఉంటాం కదా. ఈ దీపావళి మరింత కలర్ఫుల్గా ఉండాలని చెప్పేసి ఈ దీపావళి సందర్భంగా నేను కలర్ఫుల్గా వాటర్ క్యాండిల్స్ని ఇంట్లో ఉండే వస్తువులతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా తక్కువ టైంలో ఈ వాటర్ క్యాండిల్స్ని చేసుకొని ఇంట్లో అక్కడక్కడ పెట్టుకుంటే ఇల్లంతా కూడాను చాలా డెకరేషన్ చేసినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. ఈ వాటర్ క్యాండిల్స్ని అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీలో కొంతమందికి ఈ వాటర్ క్యాండిల్స్ గురించి తెలిసే ఉంటుంది. తెలియని వారు తెలుసుకొని ఈ దీపావళిని మరింత కలర్ఫుల్గా చేసుకుంటారని చెప్పి ఈ వీడియోని అయితే చేస్తున్నాను. మరి వాటర్ క్యాండిల్స్ని అందంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి.
ముందుగా ఈ వాటర్ క్యాండిల్స్ కోసం ఒత్తులు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా ఒక మందంగా ఉండే కవర్ని అయితే తీసేసుకోవాలి. పాలిథిన్ పేపరే కొంచెం మందంగా ఉండేది తీసుకోవాలి. ఇలా మందంగా ఉండేది తీసుకోవటం వల్ల ఒత్తులు అనేవి చాలా ఎక్కువసేపు వెలుగుతూ ఉంటాయి. ఈ పాలిథిన్ కవర్ని అయితే ఇలా కట్ చేసేసి ఇలా ఫోల్డ్ చేసేసుకొని 4 ఫోల్డ్ చేసేసుకున్నాను కదా. ఇలా 4 ఫోల్డ్ చేసేసుకొని రౌండ్ షేప్లో కట్ చేసేసుకోవాలి. ఈ వాటర్ క్యాండిల్స్ అనేది గాజు గ్లాసులో కానీ గాజు బౌల్స్లో కానీ లేదంటే వీటిని ప్లాస్టిక్ గ్లాసులో అంటే డిస్పోజల్ గ్లాసులు ఉంటాయి కదా, వాటిలో కూడా తయారు చేసుకోవచ్చు. చాలా అందంగా బాగా కనిపిస్తాయి, ట్రై చేయండి. ఇప్పుడు ఈ కవర్ని అయితే మనం ఇలా కట్ చేసేసుకొని రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. అంటే గ్లాస్ లోపల పట్టేటంత రౌండ్ షేప్లో కట్ చేసేసుకోవాలి. తర్వాత అయితే ఒక పిన్ తీసుకొని దాంతో చిన్న హోల్ని పెట్టేసుకొని ఇలా ఒత్తులు ఉంటాయి కదా, ఇవైతే పువ్వొత్తులు అంటాం కదా, ఈ పువ్వొత్తుల్ని ఇలా పెట్టుకోవాలి. కన్నం అనేది చిన్నగానే ఉండాలి, ఒత్తి అనేది లూజ్ అయిపోకుండా మరీ టైట్గా కాకుండా ఇలా ఉండేలా పెట్టుకోవాలి. బాగా పెద్దగా కన్నం పెట్టామంటే ఒత్తి అనేది జారిపోతుంది. నెక్స్ట్ పువ్వొత్తులే కాకుండా ఇలా సన్నగా ఉండే వేరే ఒత్తులు ఉంటాయి కదా, వీటిని కూడా ఇలా డబుల్ ఫోల్డ్ చేసి కొంచెం బాగా ఇలా ప్రెస్ చేసి ఒత్తినైతే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని కూడా మనం ముందుగా కట్ చేసుకున్న పాలిథిన్ కవర్ అయితే ఉంది కదా, దాంట్లో సెట్ చేసేసుకోవాలి. ఇలా కిందకి అయితే ఒక సైడు పొడుగ్గా ఉంటుంది కదా, ఆ పొడుగు వైపు అనేది కొంచెం ఫోల్డ్ చేసి మనమైతే టేపుని అంటించేసుకోవాలి. లేదంటే పైన ఒత్తి అనేది సైడ్ అయిపోతుంది. లేదంటే కొంచెం కట్ చేసేసి కూడా టేప్ అనేది అంటించుకోవచ్చు. అంటే ఒత్తిని కట్ చేసి కూడా టేపుని అంటించుకోవచ్చు. నేనైతే ఇక్కడ కట్ చేయకుండానే ఒత్తిని ఒక సైడు ఫోల్డ్ చేసేసి టేప్ని అయితే అంటించేస్తున్నాను. ఇలా అంటించేసి కూడా ఈ విధంగా కూడా ఒత్తినైతే తయారు చేసేసుకోవచ్చు. ఇలా మనకి ఎన్ని వాటర్ క్యాండిల్స్ కావాలనుకుంటున్నామో అన్ని ఒత్తులను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్తోని తడిపేసుకొని పక్కన పెట్టుకోవాలి ఆయిల్లో ముంచి. నెక్స్ట్ ఇట్లా ఒక గ్లాస్ అయితే తీసేసుకోవాలి. మీరు బౌల్స్లో కూడా చేసేసుకోవచ్చు, గాజు బౌల్స్ ఉంటాయి కదా అట్లాంటి వాటిలో కూడా చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గ్లాస్ తీసుకున్నాను. ఇందులో కొన్ని కలర్ఫుల్ థర్మోకోల్స్ ఉంటాయి కదా చిన్నవి, వాటిని అయితే వేసేసాను. థర్మోకోల్ బాల్స్ని వేసేసి వాటర్ వేసి ఇలా పెయింట్ వేసే కలర్స్ ఉంటాయి కదా, ఈ కలర్స్లో ఒక రెడ్ కలర్ని అయితే నేను యూజ్ చేస్తున్నాను. మీరు ఇదే ప్లేస్లో ఫుడ్ కలర్స్ ఉంటాయి కదా వాటిని కూడా యూజ్ చేయొచ్చు. మీకు నచ్చిన కలర్ వేసి ప్రిపేర్ చేసుకోవచ్చు. వాటర్ని అయితే ఇలా కలర్ఫుల్గా వాటర్ క్యాండిల్స్ని థర్మోకోల్ బాల్స్తోనే కాకుండా ఫ్లవర్స్తో కూడా, రకరకాల ఫ్లవర్స్ ఉంటాయి కదా, వైట్వి, నెక్స్ట్ గులాబీ రెక్కలు ఇట్లాంటివి కూడా వేసి చేసేసుకోవచ్చు. ఇలా వాటర్ అంతా వేసిన తర్వాత పైన కొంచెం ఆయిల్ పోసుకొని ఒత్తినైతే పెట్టుకొని సెట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో గ్లాస్లో అయితే ఇంకో కలర్ది చూపిస్తున్నాను. ఇక్కడైతే స్టోన్స్ రాళ్ళు ఉంటాయి కదా అవి కూడా వేసుకోవచ్చు. కానీ నేనైతే ఇక్కడ రాజ్మా ఉంటాయి కదా పెద్ద సైజువి, వాటిని వేసి ఇక్కడ వేరే కలర్ ఉజాలా కలర్ని అయితే యూజ్ చేశాను, బ్లూ కలరు. ఇలా వేసి దీనిపైన కూడా ఆయిల్ని వేసి ఒత్తినైతే పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకొకటి అయితే చూపిస్తున్నాను. ఇక్కడైతే ఇవి గోల్డ్ కలర్ పోస్టులు ఉంటాయి కదా మనం వర్క్ చేసుకునేవి, అవి ఓల్డ్ పోస్టులు ఏవైనా ఉంటే అట్లా వేసి కొంచెం గ్రీన్ కలర్ అనేది వేసి ఆకులు అట్లా వేసి పైన ఆయిల్ వేసి చేస్తున్నాను. ఈ వాటర్లో ఫ్లవర్స్ వేసి చేస్తే ఇంకా బాగుంటుంది, కానీ ఫ్లవర్స్ అయితే ఇప్పుడు అవైలబుల్గా లేవు, అందుకని చెప్పి ఇలా చూపిస్తున్నాను. మీకు నచ్చిన విధంగా మీరు చేసేసుకోవచ్చు. ఇంకా ఇలా ఒత్తులు అయితే పెట్టేసి ఈ విధంగా 3 కలర్స్ని అయితే రెడీ చేసేసుకున్నాను. ఇంకా చిన్న చిన్న బౌల్స్ గ్లాస్ బౌల్స్లో చేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. ఈ విధంగా మనకి నచ్చినన్ని క్యాండిల్స్ని అయితే ప్రిపేర్ చేసుకొని వెలిగించుకోవచ్చు. ఇలా వెలిగించిన తర్వాత ఇంట్లో అక్కడక్కడ పెట్టుకున్నామంటే ఫుల్ కలర్ఫుల్గా ఉంటుంది ఇల్లు అనేది. అలాగే ఒత్తులు కూడా మనం ఆయిల్ ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి ఇంకా ఎక్కువసేపుగా వెలుగుతూ ఉంటాయి. చూడండి, ఎంతో అందంగా కలర్ఫుల్గా కనిపించే వాటర్ క్యాండిల్స్ అయితే రెడీ అయిపోయాయి. చాలా ఈజీ ప్రాసెస్, తప్పకుండా ట్రై చేయండి. ఈ దీపావళికి మీ ఇంటిని కూడా కలర్ఫుల్గా రెడీ చేసుకోండి. ఈ క్యాండిల్స్ అనేవి మనం వేసే ఆయిల్ బట్టి 3 to 5 hours వరకు కూడా అలాగా వెలుగుతూనే ఉంటాయి. చాలా అందంగా కనిపిస్తాయి. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసేసుకోండి.
సో ఇదండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందేమో మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.